ఆనంద భైరవి దగ్గరికి దర్శన్ వచ్చి మా కాపురం విషయంలో నువ్వేం నిర్ణయం తీసుకున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఆనంద భైరవి ఏమీ మాట్లాడకపోవడంతో ఇక దర్శన్ శరణ్యతో పద శరణ్య, ఇక ఈ ఇంటికి మనకు ఎటువంటి సంబంధం లేదు అని శరణ్యను తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు ఆనంద శరణ్య చేయి పట్టుకొని ఆపుతూ ఆగు దర్శన్, శరణ్య ఎక్కడికి రావట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ శరణ్య వైపు చూస్తూ వేరు కాపురం పెట్టడం నీకు కూడా ఇష్టం లేదని నాకు అర్థమైంది, కాబట్టి నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం చెయ్యి అంటూ దర్శన్ విడాకుల పేపర్స్ని దర్శన్ శరణ్య ముందు ఉంచుతాడు. శరణ్య ఏడుస్తూ వాటి మీద సంతకం చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద అమ్మ శరణ్య వద్దు, నువ్వు సంతకం చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది. అత్తయ్య గారు దయచేసి నన్ను ఆపకండి అత్తయ్య గారు అని శరణ్య వేడుస్తూ ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటుంది. అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆనంద ఈ సమస్యని ఎలా సాల్వ్ చేస్తుంది తెలుసుకోవాలని ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.